విద్యావంతుడు, సేవా తత్పరుడు, రాజకీయ దురంధరుడు, అన్ని అర్హతలు ఉన్న తపనా ఫౌండేషన్ చైర్మన్, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తపనా చౌదరి ఏలూరు ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించాలని బీజేపీ రాష్ట్ర శాశ్వత కార్యవర్గ సభ్యులు అంబికా కృష్ణతో పాటు పలువురు వక్తలు డిమాండ్ చేశారు. గత 15 సంవత్సరాలుగా తపనా ఫౌండేషన్ పేరుతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా పలు గ్రామాల అభివృద్ధిలో తన పూర్తి సహాయ సహకారాలు అందించిన గారపాటి చౌదరి కుటుంబం అన్ని విధాలా అర్హత గల కుటుంబం అని, దీనిపై మరోసారి బీజేపీ అధిష్టానం పునరాలోచించి ఏలూరు ఉమ్మడి అభ్యర్థిగా తపనా చౌదరిని నియమించాలని వారు ఆకాంక్షించారు. తొలుత జరిగిన ఆత్మీయ సమావేశానికి భారీ ర్యాలీగా బీజేపీ పార్టీ శ్రేణులు తరలివచ్చాయి. కార్యక్రమంలో బీజేపీ పార్టీ శ్రేణులు, గారపాటి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! గారపాటి చౌదరి గారి నాయకత్వం! గారపాటి చౌదరి గారి నాయకత్వం! గారపాటి చౌదరి గారి నాయకత్వం! గారపాటి చౌదరి గారి నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
భావంతో మూడు లైన్లుగా
అందరూ కూడా
వెనకాల మూడు వరుసగా జాయిన్ అవ్వండి పళ్ళు వచ్చిన.
చూపించే.
ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా, ఒక జిల్లా ఏలూరు జిల్లా, కొత్తగా వెండికొండలు కూర్చుంటే లెక్కేసుకుంటే సుమారుగా ఒక 10-15 సంవత్సరాల నుంచి, ఒక 6-7 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. నేనైతే భారతీయ జనతా పార్టీలోకి వచ్చి 4 ఏళ్ళు అయింది. నాకంటే ముందు పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది కార్యకర్తలు చాలామంది భారతీయ జనతా పార్టీలో తమ యొక్క శక్తిని, యుక్తిని, రక్తాన్ని, ధైర్యాన్ని, బలాన్ని అన్నింటినీ కూడా దారపోస్తున్నారు. అటువంటి వ్యక్తుల్లో మన తపనా చౌదరి. తపనా చౌదరి మాకు ఈ భారతీయ జనతా పార్టీలోకి నేను రాకంటే ముందే కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్.
మన తపనా చౌదరి గారు ఎక్కువగా పోలవరం పర్యటిస్తున్నారు. సార్ ఏంటి సార్ మీరు పోలవరం ఎక్కువగా పర్యటిస్తున్నారంటే, ఎన్నో సంవత్సరాలుగా దశాబ్దాలుగా అక్కడ ఉన్నటువంటి పూర్వీకులు 7 మండలాల్లో కూడా వారి యొక్క స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుని వారి యొక్క అనురాగాలు ఆప్యాయతలతో ఒక ఇల్లు కట్టుకుని వాళ్ళ స్థలాలు పొలాలను వదిలి ఒక నిర్వాసితులుగా వేరే ప్రాంతానికి ప్రభుత్వం తరలించినప్పుడు వారికి సరైనటువంటి న్యాయం జరగలేదు. నేను గనక ఒక ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తే ప్రతి ఒక్క నిర్వాసితుడికి సమన్యాయం చేస్తానని వాగ్దానం చేసినటువంటి తపనా చౌదరి గారు.
అని అడగటం కోసం వచ్చినట్టున్నాం మనం. నేను వారం 10 రోజుల క్రితమే హైకమాండ్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. నాకు తెలిసిన పెద్దవాళ్ళందరితో కూడా ఆయనకి ఏమైనా సరే ఏలూరు పార్లమెంటు సీటు ఇవ్వాల్సిందే, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు.
సేవకి అంకితం చేసి ఈ సేవని, నేల మీదున్న ఈ సేవని ఆకాశం దాకా విస్తరించాలని, గోదావరి అంతా ఈ సేవని సముద్రమంతా చేయాలని ప్రజా జీవితంలోకి అడుగుపెట్టి ప్రజా సేవ కోసం ఏలూరు ఎన్నికల బరిలో బెబ్బులిలా నిలబడటానికి సిద్ధంగా ఉన్న శ్రీ గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారి ఆత్మను ఆవిష్కరించడానికి ఈ వేదిక మీదకి సతీ సమేతంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారి.
భూమి, యశోభూమి, కర్మ భూమి, ధర్మ భూమి. ఈ భూమిలో కేవలం స్వార్థపరులైన వారికి అవకాశం లేదు, నిస్వార్థపర రాజకీయ నాయకులకు మాత్రమే తావుంది. ఈ విషయం భారతీయులందరూ కూడా గమనిస్తున్నారు, తెలియజేస్తున్నారు కూడా. అటువంటి తరుణంలో ఈరోజు మనకి ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో శ్రీమాన్ గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు ఒక ధార్మికవేత్త, ఒక సంఘ సంస్కర్త, ఒక విద్యావేత్త, ఒక దానగుణం గల వ్యక్తి, ఒక ప్రజాప్రతినిధి అయితే.